అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 379. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1131. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము వేమ. తాత్పర్యము: పద్మములు నీటిలో ఉన్నంత వరకే అవి వికసించి ఆనందమును కలిగించును. నీటి నుండి తీసివేసినచో సూర్యరశ్మి తగిలి వాడిపోవును. అట్లే తమ తమ స్థానములను వదిలిపెడితే మిత్రులే శత్రువులుగా మారుట నిజము. వేమన పద్యాలు 1132. కమ్మరీని దుడుకు కార్యవినాశంబు వడ్లవాని దుడుకు వారపిడుగు కాసివాని దుడుకు కాకుస్థు బాణంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కమ్మరము చేయువానికి దుడుకుతనమున్నచో కార్యవినాశనము కలుగును. వడ్రంగము చేయువాని తొందరతనము పిడుగువలె హాని కలిగించును. ఆచితూచి ప్రవర్తించెడి వాని పని తొందర రామబాణం వంటిదే తిరుగుండదు. వేమన పద్యాలు 1133. కరణమధముడైన గాపులందరు గూడి ఎడ్డెయందురు సుఖమెచ్చెనేని బిరుదు కరణమున్న బిత్తయనరకో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: గ్రామకరణము నీచుడైనచో కాపులందరూ కూడి వానిని ఎగతాళి చేయుదురు. సుఖాలు ఎక్కువైనచో కరణమును వట్టి బద్ధకస్తుడని అంటారు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.